కాంగ్రెస్ హామీలు అమలు చేశాము, మరోసారి గెలిపించండి అని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఒకవైపు మరోవైపు అపోజిషన్ పార్టీని మాత్రం ఇందులో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, అమలు చేయలేదని చెప్పేసి అపోజిషన్ పార్టీ నేతలు చెప్తున్నారు. అంటే ప్రజలు ఎవరు నమ్మాలి, ఏమంటారు సార్?
ప్రజలు వాళ్ళకి అనుభవంలో అమలైందా లేదా ప్రజలకు తెలుస్తుంది కదా. ప్రజలకు తెలియకుండా అమాయకులు కాదు కదా. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని హామీలు అమలు చేస్తామని నేను చెప్పడం లేదు కదా. ఇవాళ పత్రికల్లో చూసాం కదా, ఆగస్టు 15 నుంచి రుణమాఫీ అమలు చేస్తాం, వచ్చే పంట నుంచి 500 బోనస్ అమలు చేస్తామని ఇవాళ పత్రికలు కూడా వచ్చింది. అంటే రుణమాఫీ, పంట బోనస్ అమలు కాలేదని రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తుంది కదా. అందులో ఏమీ ప్రతిపక్షాల ఆరోపణ అనేది కాదు, ప్రభుత్వం కూడా ఎక్నాలెడ్జ్ చేస్తుంది, అమలు చేయలేదు, మేము అమలు చేస్తామని. సమస్య ఏంటంటే ప్రజలు అందుకు టైం ఇస్తారా? సో మీరు డిసెంబర్ 9నే అమలు చేస్తామన్నారు కదా, అందుకు అమలు చేయలేదు అంటూ ప్రజలు నిలదీస్తారా, ఓటు వేయకుండా ఉంటారా అన్నదే క్వశ్చన్ తప్ప అమలు చేయలేదు, చేస్తున్నామని చెప్పారు. అందువల్ల 6 గ్యారంటీలలో ఉచిత రవాణా అమలైంది, ఇలా కొన్ని అమలైన మాట 500 రూపాయల గ్యాస్ సిలిండరు ఇలాంటి అమలు చేస్తున్నట్టు ప్రకటించారు. రుణమాఫీ ఇలాంటివి పంట బోనస్ అనేది వాయిదా వేశారనేది ఇప్పుడు ఆరోపణ. కోడ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వెంటనే పంచాయతీ ఎన్నికల కోడ్ వస్తుంది. ఎన్నికలు అయిపోవడంతోనే ఇలా కాంగ్రెస్ సర్కార్ తాత్సారం చేస్తుందనేది బీఆర్ఎస్ ఆరోపణ. ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని హామీల్ని మొదటి రోజు హామీ చేయదు. అదే ఎన్నికలకు ముందు అనరా అంటే అంటారు. ఎన్నికల ముందు ఆ రాజకీయ పార్టీలు ఏదైనా, కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా, ఆ మాటకైతే బీఆర్ఎస్ ఇచ్చిన హామీ 5 ఏళ్ల తర్వాత కూడా అమలు కాని ఉన్నాయి కదా. ఇప్పుడు విద్యా నిరుద్యోగులకు భృతి ఇస్తామన్నారు, ఇది part of the BRS manifesto. 5 ఏళ్ళైనా కూడా అమలు కాలే కదా. దళితులకు 3 ఎకరాల భూమి, అది అమలే కాలేగా, 99% అమలు కాలే. తర్వాత మాకు భూములు దొరకడం లేదు, భూములకు ధరలు పెరిగాయి అన్నారు. సో భూముల ధరలు పెరిగితే మరి అందుకే దళిత బంధు తెచ్చామన్నారు. దళిత బంధుకు దళితులకు 3 ఎకరాల భూమికి సంబంధం లేదు కదా. సో అందువల్ల KG to PG ఉచిత విద్య అన్నారు. ఒక రెసిడెన్షియల్ స్కూళ్ళు తప్ప మిగతా అది అమలు కాలే కదా. అందువల్ల ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని హామీల్ని 5 ఏళ్ళు పూర్తయినా అమలు చేయరు. కొన్ని కనీసం 5 ఏళ్ల వరకు. అప్పుడు ఏమన్నా బీఆర్ఎస్ని అడిగితే కూడా బీఆర్ఎస్ ఏమన్నది, మాకు ప్రజలు 5 ఏళ్ళు మ్యాండేట్ ఇచ్చారు, మీరు ఇప్పుడే అమలు కాలేదని అడిగితే ఎలా, 5 ఏళ్ళు మ్యాండేట్ ఇచ్చారు ఇంకా 5 ఏళ్ళలోపు అమలు చేస్తామన్నారు. సో ఆ లాజిక్ ఆ రోజు బీఆర్ఎస్కి వర్తిస్తే ఈరోజు కాంగ్రెస్కి కూడా వర్తిస్తుంది కదా. అంటే బీఆర్ఎస్ వాదన ఏంటంటే కాంగ్రెస్ revanth reddy డిసెంబర్ 9 నుంచి అమలు చేస్తామన్నాడు కదా అని. నిజమే, అది రాజకీయంగా ఆ స్టేట్మెంట్లు వేరు, ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ వేరు. అందువల్ల నిరుద్యోగ భృతి 5 ఏళ్ళుగా కూడా kcr ఎందుకు అమలు చేయలేదు అంటే ఆన్సర్ లేదు కదా. దళితుల 3 ఎకరాల భూమి 10 ఏళ్ళు ఎందుకు అమలు చేయలేదు అంటే దానికి ఆన్సర్ లేదు కదా. డబుల్ బెడ్రూమ్లు మీరు ఎన్ని కట్టిస్తామన్నారు, ఎన్నైనా నాకు చెప్పండి అని అడిగారు అనుకోండి, దానికి ఆన్సర్ ఉండదు కదా. సో అందువల్ల ఏ పార్టీ అయినా ఎన్నికల మేనిఫెస్టో అనేది ఒకటే రోజు, మొదటి రోజు వాళ్ళు ఎన్ని చెప్పినా అంతకుముందు ప్రచారంలో భాగంగా ప్రజలను ఆకర్షించడానికి మొదటి సంతకం, రెండో సంతకం చెప్పినా ఆచరణలో ఎకానమీ యాక్సెప్ట్ చేయదు. ఒక రాష్ట్ర ఫిస్కల్ సిచ్యువేషను అన్ని హామీలను ఏకకాలంలో అమలు చేసేంత వాతావరణం ఉండదు, అది ప్రాక్టికల్గా జరగదు. అందువల్ల కపుల్ ఆఫ్ మంత్స్ ఆలస్యం కావచ్చు. అయితే ప్రజలు ఆ కొద్ది నెలల ఆలస్యాన్ని క్షమిస్తారా లేదా అనేది క్రైటీరియా. ప్రతిపక్షంగా బీఆర్ఎస్ అడుగుతోంది, అది పాజిటివ్ సైన్, దాన్ని ఏమన్నా తప్పు పట్టకూడదు. బీఆర్ఎస్ అడిగినా బీజేపీ అడిగినా we should welcome it. ఎందుకంటే అధికార పార్టీ హామీలను అమలు చేసేంత కాలం ప్రతిపక్షాలు వెంబడించాలి, వేటాడాలి. అదే ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణ. అపోజిషన్ చేయాల్సిన పని కూడా అదే. అందువల్ల BRS is doing the right thing by fighting about it. రోడ్ల జనం మీద, రోడ్ల మీదకి వచ్చి రైతుల దగ్గరికి వెళ్ళి రైతులపైన సమీకరించి ప్రభుత్వానికి ప్రశ్నించడం అనేది బీఆర్ఎస్ ప్రతిపక్షంగా చేస్తున్న మంచి పని. ఆలస్యంగానైనా బీజేపీ కూడా అడుగుతోంది, సంతోషం. ఎందుకంటే ప్రతిపక్షాలు బలంగా అడిగితేనే ప్రభుత్వం తప్పించుకోకుండా హామీల అమలుకు అనివార్యంగా అమలు చేస్తుంది. అదే ఇప్పుడు kcr ప్రభుత్వం దళితులకు 3 ఎకరాలు అమలు చేయకపోతే ఒక్క రాజకీయ పార్టీ, ఒక్క ప్రతిపక్ష పార్టీ అయినా ఓ 10,000 మంది భూమి లేని దళిత కూలీల్ని హైదరాబాద్లో ర్యాలీ చేసి మాకెందుకు 3 ఎకరాలు ఇవ్వమని అడిగినరా? అడగలే కదా. ప్రతిపక్షం అడగాల్సి ఉండే, ఎంత మంచి అవకాశం కదా. గ్రామ గ్రామాన భూమి లేని దళితుల సభలు పెట్టి, దళిత భూమి లేని పేదల సభలు పెట్టి, ఇంకా దళితులకు 3 ఎకరాలు ఇస్తానన్నాడు kcr, ఏమైందని ఆ గ్రామ గ్రామాన సదస్సులు పెట్టి, మండల స్థాయి, జిల్లా స్థాయి పెట్టి రాష్ట్రంలో కొన్ని వేల మంది దళిత బిడ్డలతో కనుక ఒక పెద్ద ర్యాలీ తీసుంటే బహుశా దళితులకు 3 ఎకరాల భూమి అమలు చేయాల్సిన అనివార్య పరిస్థితి kcr నెట్టివేయబడేవాడేమో. కానీ ఆ పని ఏం చేయలే, ప్రతిపక్షాలు ఒత్తిడి ఏం లేదు. kcr తనంతట తానుగా దళిత బంధు పెట్టాడు తప్ప ప్రతిపక్షాలు ఏం అడగలే కదా దళిత బంధు పెట్టమని. సో అందువల్ల మీకు అలాగే నిరుద్యోగ భృతి పైన గ్రామ గ్రామాన నిరుద్యోగుల్ని ఐడెంటిఫై చేసి నిరుద్యోగుల సభలు పెట్టి ఆ నిరుద్యోగులందరినీ భృతి కోసం రాష్ట్ర రాజధానిలో కొన్ని వేల మందితో సమీకరించింది ఏదైనా ప్రతిపక్షం. అందువల్ల ప్రతిపక్షాలు విజయవంతం కాలే, అయినా ప్రజలు అసంతృప్తి చెందారు, kcr ను ఓడించారు, అది వేరే విషయం. నిజంగానే ప్రతిపక్షాలు కనుక kcr ప్రభుత్వం అమలు చేయని హామీలపైన, kcr ప్రభుత్వ వైఫల్యాలపైన మరింత బలమైన కార్యాచరణ చేసి ఉంటే ఇంకా బీఆర్ఎస్ ఓటమి చాలా ఎక్కువ ఉండేది. సో అందువల్ల ప్రతిపక్షం చేయాల్సిన పని అది. అందువల్ల కాంగ్రెస్ హామీలు ఆలస్యం అవుతున్న కొద్దీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పోరాడాలి, పోరాడకపోతే తప్పే. నేను గతంలో విశ్లేషించినప్పుడు చెప్పాను కూడా, మీరు kcr కరువు మీద రెస్పాండ్ అవుతున్నాడు, పొలాల సందర్శనకు వెళ్తున్నారు, బీజేపీ వారు చేయడం లేదని కూడా అన్నాను. అందువల్ల ఏ ప్రతిపక్ష పార్టీ చేసినా దాన్ని మనం ఆహ్వానించాలి. That is the beauty of democracy కదా.